పక్కన మాస్టర్ శంకర్ గారు కార్పొరేటర్ అదేవిధంగా పంచరెడ్డి శ్రీధర్ గారు బీజేపీ నాయకులు బద్ద కిషన్ గారు బీజేపీ జిల్లా కార్యాలయ కార్యదర్శి అదేవిధంగా మెడకాలో ఉన్న కార్పొరేటర్ సుధీర్ గారికి అదేవిధంగా మిగతా నాయకులందరూ కూడా ముత్యాల గారికి మల్లేశ్వర్ గారికి ప్రభాకర్ గారికి అందరూ కూడా నమస్కారం తెలియజేస్తూ ఈరోజు ఈ సమావేశాన్ని తీసుకోవా గౌదమ్ శ్రీ

అనేక అంశాల మీద నేను లెటర్ ఇవ్వడం జరిగింది చర్చించడం జరిగింది గత నెల మన డాక్ నుంచి ఎలక్షన్ కోడ్ కారణం వల్ల ఏది కూడా ఏ పనులు ఇంతవరకు మనకు వాస్తవంగా చెప్పాలంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగే పనులు ఆగిపోయినాయి తప్ప కొత్తగా జరగలేదు ముఖ్యంగా డబుల్ బెడ్ విషయంలో పదే పదే మేము అడుగుతూ ఉన్నాం కట్టిన ఆరు వందల యాభై డబుల్ బెడ్ ఇల్లు తొమ్మిది పది సంవత్సరాల నుండి నిరుపేదలు ఇల్లు లేని వారు ఎదురు చూస్తూ ఉన్నారు కట్టిన ఇది ఇవ్వండి తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వ పాలసీ ఏ విధంగా ఉంటే కొత్త పాలసీ అట్లా ఇంప్లిమెంట్ అయ్యిందని చెప్పి అనేకసార్లు చెప్పడం జరిగింది దాంతోపాటు బోధన్ బస్టాండ్ పక్కనున్న కోట్లాది రూపాయలతో నిర్మించిన కాంప్లెక్స్ కమర్షియల్ కాంప్లెక్స్ అది కంప్లీట్ అయిపోయి సుమారు వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది అది ఇట్లా ఏ విధంగా డబుల్ బెడ్రూమ్కి మూడు సంవత్సరాలు అయిపోయి పడి అయిపోతున్నాయో వీటి పరిస్థితి కూడా అదే విధంగా ఉంది వంద పైన షాపులు కట్టించి నిరుపయోగంగా ప్రజలకు ఉపయోగపడే విధంగా ఆ కాంప్లెక్స్ ఏదైతే చిన్న చిన్న పనులు ఉన్నాయి అది మామూలు పల్లె కాంపౌండ్ వాళ్ళు కట్టి అది వాటర్ ఫెసిలిటీ అది చిన్న పని కంప్లీట్ చేసి వ్యాపారస్తులకు అలర్ట్ చేసి అది ఉపయోగపడే విధంగా ప్రజలకు ఉపయోగపడే విధంగా కానీ తీసుకురావాలని కలెక్టర్ గారికి ఎంటర్వ్యూ జరిగింది దాంతోపాటు పాత ఎంఆర్ఓ ఆఫీస్ అక్కడ కూడా ఇంటిగ్రేటెడ్ మార్కెట్ కట్టిండ్రు మరి దాన్ని కూడా ఇంతవరకు అది కూడా ప్రజల సొమ్ముతో కట్టిన ఇవన్నీ కూడా ఇప్పటికీ ప్రజలకు ఉపయోగపడలేదు ఎక్కడ కూడా యూజ్ అవుతలేదు దాంతోపాటు బీఆర్ఎస్ ప్రభుత్వము పాత కలెక్టర్ గ్రౌండ్ డాక్రా బిల్డింగ్లు ఎంపీడీఓ ఆఫీసు ప్రగతి భవన్ ఇవన్నీ కూడా పూజ చేసిన తర్వాత అనేక సార్లు బీజేపీ మేమందరం కూడా ధర్నా రూపంగా కూడా కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి వాటి స్థానంలో మీరు ఏం నిర్మించబోతా స్పష్టత లేదు కలెక్టర్ గారికి ప్రజలు అడగడం మొదలుపెట్టిన తర్వాత ఏదో కళాభవన్ అని ఒకటి అప్పటి ఐటీ మినిస్టర్ మాజీ కేటీఆర్ కొబ్బరికాయ కొట్టి కళాభవన్ స్టార్ట్ చేసింది అది ఏదో పునాది లెవెల్కి ఏదో అయింది అది కూడా అదే ఆగిపోయింది ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం అయితే అది కమర్షియల్గా అంటే అమ్మడానికే అనేది పబ్లిక్లో చాలామంది ప్రచారం కూడా జరిగింది దాటి వాటిలో మీరు నిజామాబాద్ జిల్లా నిజామాబాద్ నగరము జాతీయ అంతర్జాతీయ కళాకారులకు క్రీడాకారులకు వేదిక నిజామాబాద్ అంటే ఒక గుర్తింపున్న క్రీడాకారులకు గుర్తింపున్న జిల్లా అక్కడ స్పోర్ట్స్ ట్రాక్ స్పోర్ట్స్ అకాడమీ స్టేడియం నిర్మించాలని మేము కలెక్టర్ గారికి ఈరోజు చెప్పడం జరిగింది అదేవిధంగా కోటి రూపాయలు డివిజన్కు కోటి రూపాయల ఫండ్ మన జీవన్ రెడ్డి గారు పదే పదే నిజామాబాద్ని స్మార్ట్ సిటీ తీసుకొస్తా స్మార్ట్ సిటీ తీసుకొస్తా స్మార్ట్ సిటీ కాదు జీరో సిటీ చేసిన అయ్యాను జరుగుతున్న పనులు ఆపేసింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ఆ వర్కుల్ని మళ్ళీ మొదలు పెట్టాలని నిజామాబాదు అభివృద్ధికి వంద కోట్ల రూపాయలు కనీసం వంద కోట్ల రూపాయలు అవసరం ఉందని అది కూడా కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది వాస్తవంగా మున్సిపల్ కార్పొరేషన్ పడితనం చాలా అస్తవ్యస్తంగా అవినీతి డబ్బులు కలెక్షన్ చేసేట్ల అంటే అందరి దగ్గర కాదు కొన్ని డివిజన్లలో కలెక్షన్ చేసేట్ల మాత్రం కానీ ప్రజలకు కనీస సౌకర్యాలు కల్పించలేని కార్పొరేషన్ తయారైద్దాం ఇవన్నీ పైన ఎలక్షన్ అయిపోయింది ఎలక్షన్ కోరుతాడని దృష్టి పెట్టాలా పనులు ప్రారంభించాలా డబుల్ బెడ్రూమ్ల క్లారిటీ వారి ఈ ఖాళీ స్థలాలు స్పోర్ట్స్ అకాడమీ ట్రాక్ ఖేలో ఇండియా ద్వారా సెంట్రల్ నుంచి ఎంపీ గారి సహకారంతో తప్పకుండా నిజామాబాద్కు ఖేలో ఇండియా స్పోర్ట్స్ పైన తప్పకుండా మేము సపోర్ట్ చేస్తామని చెప్పడం జరిగింది ఇంకా అంటే ఈ ఐదు నెలలు చెప్పిందంటే ఎక్కడ వేసిన గుడి అక్కడే ప్రభుత్వ పరిపాలన శూన్యం జూన్ రెండు వస్తుంది తెలంగాణ అవతరణ దినోత్సవం అనుకుంటారు సోనియమ్మ అంటే తెలంగాణ ఏమన్నప్పుడు మన రేవంత్ రెడ్డి గారు బలి దేవత వాస్తవంగా కూడా పన్నెండు వందల మంది యువకుల ప్రాణం బలి తీసుకున్నది కాంగ్రెస్ ప్రభుత్వం అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వము అప్పుడు ఉద్యమంలో ఎక్కడ కూడా ఆంధ్రోళ్లకు అమ్ముడుపోయి ఉద్యమంలో వాళ్ళ పాత్ర ఏం లేదు అందుకే ఆయన ఆ మాట అన్నాడు ఆ పలి దేవతను తీసుకొచ్చినప్పుడు తెలంగాణ తల్లి తెలంగాణ తల్లిని తీసుకొస్తారట ఇది ఎంతవరకు సమంజసమో పన్నెండు వందల మంది బలిదానం అప్పటి భారతీయ జనతా పార్టీ మా చిన్నమ్మ అందరి చిన్నమ్మ సుష్మా స్వరాజ్ గారు ఎవరు కూడా తెలంగాణ కోసం బలి కావద్దు తప్పకుండా బిల్లు పెట్టడానికి ప్రెషర్ చేస్తే మేము సపోర్ట్ చేస్తామని చెప్తేనే తెలంగాణ వచ్చింది మనందరికీ తెలిసిన విషయం ఇప్పుడు ఆ బలిని తీసుకొచ్చి తెలంగాణ తల్లి అంటున్నారు ఇక ఆరు గ్యారెంటీలు అడికెత్తా ఉన్నాయి ఒకటి ఒకటి అమలు అయితే లేదు కానీ అన్నిట్లో ఆర్ఆర్ ట్యాక్సులు యూ ట్యాక్స్లు పడతా ఉన్నారు అటు బిల్డర్స్ దగ్గర కాంట్రాక్టర్ల దగ్గర రియల్ ఎస్టేట్ల దగ్గర ఈ సివిల్ సప్లై ఇది ఒక పెద్ద స్కామ్ బట్టల సేకరణ నుండి బియ్యం తీసుకునే వరకు వెయ్యి కోట్ల స్కామ్ అది కాకుండా ఆరు గ్యారంటీలలో ఒకటి కూడా ఇంప్లిమెంట్ చేయక ప్రభుత్వ భూములు అమ్మే పరిస్థితి ఇప్పుడే అమలు కాని హామీలు చాటగాని హామీలు ఇచ్చి ప్రజలని మభ్యపెట్టి ప్రజలకు బూట్లు దన్నుకొని ఇలా అన్నింటిలో చేతి ఈ ఆరా ట్యాక్సులు తెలంగాణ ఢిల్లీకి ఏటీఎం అయింది శూన్యమా ప్రభుత్వ భూములు ఈ కోడ్ తర్వాత అమ్మకానికి పెడతారట తప్పకుండా జూన్ నాలుగో తారీఖు తెలంగాణ రాజకీయ చరిత్ర మారిపో మారిపోతూ ఉంది డబుల్ ఫిగర్ భారతీయ జనతా పార్టీ పార్లమెంటు స్థానాలనే దక్కించుకోపోతుంది మీ ఏదైతే ఈ ఆర్ఆర్ ట్యాక్స్లు మీ అవినీతి ఇప్పుడే మొదలైంది వీటన్నిటి కూడా మేము అడ్డుకుంటాం ప్రభుత్వ స్థలాలని అమ్మటానికి ఏదైతే మీరు ఆలోచిస్తున్నారో దాన్ని కూడా మేము అడ్డుకుంటామని తెలియజేస్తా ఉన్నాం